దసరా వేడుకలతో పాటు Vijayawada ఇప్పుడు ప్రత్యేక గుర్తింపును పొందుతోంది. VijayawadaUtsavలో 280కి పైగా కార్యక్రమాలు నిర్వహించబడగా లక్షలాది మంది సందర్శకులు ఈ వేడుకలను ఆస్వాదించారు.
ఈరోజు నేను ఇక్కడ చూశాను, ఈ సొసైటీ ఉంది, society for vibrant Vijayawada, Vijayawada ఉత్సవాలు చేశారు. నేను ఈరోజు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఒకప్పుడు దసరా ఉత్సవాలంటే కలకత్తా, దసరా ఉత్సవాలంటే మైసూర్. ఈరోజు దసరా ఉత్సవాలంటే కలకత్తా, మైసూరే కాకుండా Vijayawada కూడా. భవిష్యత్తులో ప్రపంచం మొత్తం గుర్తుండేది దసరా అంటే Vijayawada అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ స్థాయికి మనం తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు 6 చోట్ల విజయవాడ ఉత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తే 2.5 లక్షల మంది వచ్చారు. ఘంటసాల సంగీత కళాశాల, తుమ్మలపల్లి కళాక్షేత్రం, municipal stadium, Punnami Ghat, Ibrahimpatnam, Gollapudi expo గ్రౌండ్స్లో కళారూపాల్ని, ఈవెంట్లని అద్భుతంగా చేశారు. ఇన్ని ఈవెంట్లు ఇంత బాగా చేయడం అనేది అసాధారణం. కానీ ఇక్కడ చూస్తే 280 ఈవెంట్లు జరిగాయి. చరిత్రలో ఎక్కడ కూడా ఇన్ని కార్యక్రమాలు చేయడం ఇదే మొట్టమొదటిసారి. జానపద నృత్యాలు కానీ, బుర్ర కథలు, అరికథలు, తోలుబొమ్మలాట్లు ఇవన్నీ బాగా ఆకట్టుకున్నాయి. ఇంకో పక్క ఈరోజు సినిమా ఈవెంట్స్ కూడా కండక్ట్ చేసి పెద్ద ఎత్తున ముందుకెళ్లారు. ఇది కాకుండా హెలీ రైడింగ్ ఏర్పాటు చేశారు. ఇందులో కూడా ఒక 2000 మంది పాల్గొన్నారు. అన్నిటికీ అనూహ్య స్పందన వచ్చింది. ఇక్కడ నేను చూశాను, 700 స్టాల్స్తో నిర్వహించిన అతి పెద్ద ఎక్స్పో ఇది. విద్య, రియల్ ఎస్టేట్, ఆటోమొబైల్, వ్యవసాయం వంటి రంగాల్లో స్టాల్స్ అన్ని ఏర్పాటు చేశారు. ఇంకో పక్క ఇప్పుడే నేను చూశాను, రోబోటిక్ కిచెన్ లాంచ్ చేశారు. అది చూస్తే అనిపించింది, ప్రపంచంలో మొట్టమొదటిసారిగా రోబోటిక్ కిచెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెట్టి ఆటోమేటిక్గా చేశారంటే అది Vijayawadaలో ఉండే పారిశ్రామికవేత్తల యొక్క సామర్థ్యం అని మరొకసారి మీకు తెలియజేస్తున్నా.